హాయ్, నమస్తే. నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన 10 మందికి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇటీవల కాలంలో చిలువూరు బాలాజీ దేవస్థాన ప్రధాన అర్చకులు రంగరాజన్పై కొంతమంది దాడి చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఆయన దగ్గరికి వెళ్ళి పరామర్శించిన సంగతి అందరికీ సోషల్ మీడియా ద్వారా తెలిసిన విషయమే. అయితే దానిపైన ఒక కనిగిరికి చెందిన ఒక బ్రాహ్మణ పంతులు గారు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం.
వెంకటేశ్వర స్వామి గుళ్ళో అర్చకుడికి జరిగిన దాడికి నిరసనగా మద్దతు పలికిన MRPS అధ్యక్షుడి గారికి, కృష్ణమాదిగ గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం. మా బ్రాహ్మణులకు జరిగిన దాడికి ఖండిస్తూ మద్దతు పలికిన MRPS రాష్ట్ర అధ్యక్షుడు, ఉమ్మడి రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణమాదిగ గారికి అభినందనలు తెలియజేస్తూ, మాకు దళితులు బ్రాహ్మణులకు అండగా నిలబడ్డందుకు అభినందనలు తెలియజేసుకుంటూ, వారు ఎల్లప్పుడూ మాకు అండగా నిలవాలని, వారి మద్దతు మాకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.